Audio Jungle.
రక్తదానం ప్రాణదానంతో సమానమని తిరుపతి జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు అన్నారు. పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రభుత్వాసుపత్రిలో పోలీసులు రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన అమరవీరుల దినోత్సవ వారోత్సవాలలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ రక్తదాన శిబిరానికి నాయుడుపేట డివిజన్లోని పోలీసులు, ప్రజలు పాల్గొనడం సంతోషించదగినమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో Naidupeta urban C I Bobby, S I Adilakshmi, police సిబ్బంది పాల్గొన్నారు.
చిన్న ఒక్కరోజు, చిన్న ఒక్కరోజు. బద్రి, ఒక్క నిమిషం, మేము ఫోటో తీసుకుంటాం, తర్వాత తీసుకుందాం.
Naidupeta sub division తరపున పోలీస్ అమరవీరుల సంస్మరణ ది- వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇది అక్టోబర్ ఇరవై నుంచి అక్టోబర్ ముప్పై వరకు జరుపుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు నాయుడుపేట మండలానికి సంబంధించి సిహెచ్సి నాయుడుపేటలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నాయుడుపేట ఎస్హెచ్ఓ గారు, నాయుడుపేట ఎస్ఐలు, సిబ్బంది మరియు చాలామంది వ్యాపారస్తులు, కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళు, హెచ్ఆర్లో సంబంధించిన వాళ్ళు చాలామందిని తీసుకొని వచ్చారు బ్లడ్ డోనర్స్ని. సో పోలీసులు కష్టపడేదానికి గుర్తింపు, పోలీసులు చేసేటువంటి త్యాగాలను గుర్తించి సమాజంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ముందుకొచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా పోలీసులకి వాళ్ళ సంఘీభావాన్ని కలిగించడం, పోలీసులు మరింత ఉత్సాహంతో ముందు ముందు సమాజ సేవలో నిరంతరం కష్టపడతారని, నిరంతరం ప్రజాసేవలో ఉంటారని, వాళ్ళ ఉద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడంలో, సమాజంలో శాంతి భద్రతలు కాపాడటానికి ఆ, నిరా నిరాటంకంగా పనిచేస్తూ ఉంటారు. దీనికి మంచి స్ఫూర్తి ఇది. ఎంతోమంది వచ్చి పార్టిసిపేట్ చేయటం. ఈ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి నాయుడుపేట సిహెచ్సి తరపున డాక్టర్ గారు, hospital development committee, blood donation ఆ, సంబంధించిన డాక్టర్ ఇన్ఛార్జ్ గారు, వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారు. Thank you very much. ఇలాంటి ప్రోగ్రాం నాయుడుపేట రూరల్ సర్కిల్కి సంబంధించి, అంటే నాయుడుపేట, ఓజిలి, దొరవారి సత్రం, పెళ్లకూరు ఈ మూడు మండలాలకు సంబంధించి ఓజిలి మండలంలో ఓజిలిలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అలాగే రేపు సుళ్ళూరుపేటలో సుళ్ళూరుపేట తడ పోలీస్ స్టేషన్లకు సంబంధించి సుళ్ళూరుపేటలో రేపు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఈ సబ్ డివిజన్లో సుమారుగా రెండు వందల మంది దగ్గర నుంచి రెండు వందల మంది దాకా దాకా బ్లడ్ డోనర్స్ బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉంది. దీని ద్వారా ప్రజల్ని వీల విరివిగా పాల్గొంటే ఇది పోలీసులకు సంఘీభావం కలిగించారు, వాళ్ళకి కూడా ఆరోగ్యం ఉంటుంది. అవసరమైన వాళ్ళకి రక్తదానం చేయడం వల్ల చాలా మందికి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. దీన్ని గుర్తుపెట్టుకొని అందరినీ అందరూ విరివిగా పాల్గొనాలని కోరుతున్నాం. ఈ దీంట్లో సహాయ సహకారాలు అందించినటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్కి, మీడియా సోదరులకి, వివిధ కంపెనీల హెచ్ఆర్ల మేనేజర్కి, అందరికీ, వర్తక వ్యాపారస్తులందరికీ ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.